రేషన్ దుకాణాలలో ఉచితంగా సన్న బియ్యం పంపిణీ చేయడం అద్భుతమని గుజరాత్ పౌర సరఫరాల శాఖ ముఖ్య కార్యదర్శి రమేష్ చంద్ర మీనా ప్రశంసించారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో తెలంగాణ రాష్ట్రం తీసుకువచ్చిన సంస్కరణలు, ధాన్యం కొనుగోలులో వచ్చిన మార్పులు మార్గదర్శకంగా నిలుస్తున్నాయన్నారు. పౌర సరఫరాల శాఖలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలను అధ్యయనం చేసేందుకు రాష్ట్రానికి వచ్చిన ఆయన పౌర సరఫరాల శాఖ ముఖ్య కార్యదర్శి, కమిషనర్ డీఎస్ చౌహాన్తో కలిసి పంజాగుట్ట ఏజీ కాలనీలోని జన పోషణ్ కేంద్రాలను మంగళవారం సందర్శించారు. ఆయన సివిల్ సప్లయస్ భవన్లో కమిషనర్ చౌహాన్, ఇతర అధికారులతో సమావేశమయ్యారు. సమావేశ వివరాలను పౌర సరఫరాల సంస్థ ఓ ప్రకటనలో వెల్లడించింది. ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రవేశపెట్టిన ఈపాస్ విధానం వ్యవస్థలో లోపాలను సరిదిద్దేందుకు దోహదం చేస్తుంది. తెలంగాణ బియ్యానికి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పెరుగుతున్న డిమాండ్ ఆహ్వానించదగ్గ పరిణామమని అన్నారని పౌర సరఫరాల సంస్థ ఆ ప్రకటనలో వివరించింది. ఎస్వీ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.